Hello, hello friends, I want to talk a sad incident which occurred yesterday. నిన్న జరిగినటువంటి ఒక విషాదకరమైనటువంటి ఒక అంశం గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏంటంటే, న్యూఢిల్లీలో ఆ రైల్వే స్టేషన్లో పద్దెనిమిది మంది మరి నిండు ప్రాణాలు కోల్పోవటం చాలా విచారకరం. ఇంత మరి టెక్నాలజీ, ఇంత అభివృద్ధి సాధించామని చెప్పుకొని ఈ రోజుల్లో ఇంత అన్ప్లాన్డ్గా ఉండి నిజంగా పద్దెనిమిది ప్రాణాలు కోల్పోవటం అంటే not a joke. We should have been very careful. ఒక ప్రభుత్వం అనే కాదండి, ప్రజల వైపు కూడా ఎందుకంత అప్రమత్తత లేకుండా ఉంటున్నారు? మరి అది కుంభమేళాకు వెళ్తూ, ఆ కుంభమేళాకు వెళ్తుంటే ఒకసారి మూడు ట్రైన్స్ లేటుగా వచ్చాయట. ప్రజలందరూ కూడా అనమాట ఆ మూడు ట్రైన్లు ఎక్కడానికి విపరీతమైనటువంటి రష్తో స్పీడ్గా ఎక్కేస్తున్నారు. నా నేనంటే నేను ముందు ఎక్కేయాలి, ఎక్కేయాలి, ఎక్కేయాలి అని చెప్పేసి. మొత్తానికైతే ఆ ఒరవడిలో పద్దెనిమిది ప్రాణాలు, ముఖ్యంగా పదమూడు మంది స్త్రీలు, ముగ్గురు పిల్లలు మరి కోల్పోవటం, ప్రాణాలు కోల్పోవటం అసలు చాలా విషాదకరమైన వార్త. ఇంకా చెప్పాలంటే మన భారతీయుల్లో స్పిరిచువల్ అంశాల్లో కూడా కొద్దిగా కూడా కొద్దిగా త్యాగం చేద్దాం అనేది ఉండదండి. కొద్దిగా పక్కవాడి చోటిద్దాం అనేది ఉండదు. అక్కడ స్వార్థమే. విచిత్రం ఏంటంటే అక్కడ నేనే ముందు వెళ్ళిపోవాలి స్వర్గానికి, లేకపోతే నేను నాకే ముందు పుణ్యం రావాలి, నేనే ముందు దేవుణ్ణి దర్శించుకోవాలి. ఏంటి అంత స్వార్థం ఏంటి? అక్కడ కూడా ఒక లైన్ పాటించటం కానీ, తోటివాడికి మనం కలిసి కొద్దిగా మరి సర్దుకుందామని కానీ, ఒకవేళ పట్టకపోతే నెక్స్ట్ టైంలో వద్దామని కానీ, ఒకవేళ లేట్ అయితే సరే దేవుడు మనకి కొద్దిగా లేట్ చేస్తున్నాడు ఈసారి అని సర్దుకోవటం కానీ, ఇదంతా ఉండాలి కదా. అదేం లేకుండా పోలేమని ఎక్కేయటం, ప్రాణాలు తీసేసుకోవటం ఏంటండి ఇది? ఏ దేవుడు చెప్పాడు? ఏ శాస్త్రంలో చెప్తుంది ఇట్లా అని చెప్పేసి? ఇట్లా పుణ్యక్షేత్రాలకు వెళ్తూ వెళ్తూ ఒకటి మీద ఒకటి పడి చచ్చిపోండి అని చెప్పి ఏ శాస్త్రాల్లో దేంట్లో చెప్పారా? ఎందుకనంత ఆతృత ఎందుకు? ఉం? ఇది చాలా మార్చుకోవాల్సిన అంశం. ముఖ్యంగా మన హిందువులు ఇది ఈ ముఖ్యంగా ఒక చోట వెళ్తున్నప్పుడు అది తీర్థయాత్రలకు కావచ్చు, ఇంకో దానికి ఒక క్రమశిక్షణ లేకుండా, అక్కడ కూడా క్రమశిక్షణ వద్దా? This is the highest thought spirituality అనేది. అక్కడ కూడా కొద్దిగా ఆలోచించటం, ఒక నెమ్మదితనం, దైవభక్తి, నిజమైన దైవభక్తి ఇదంతా ఉంటే అలా జరుగుతుందా?
ఎందుకని మరి ఇంత ప్రాణాలు కోల్పోవటం అది చాలా బాధాకరంగా అనిపించింది. మళ్ళీ అది పైగా కుంభమేళ పేరుతో నూట నలభై నాలుగు సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది. ఓకే, ఒకవేళ కొద్దిగా లేట్ అయిందనుకోండి, అదే మనకి దేవుడు ఈసారి మనకి రక్తం కలిగించాడు, సరే వచ్చే జన్మలో ఇస్తాడేమో అని చెప్పి అనుకోవచ్చుగా. మనకి మరు జన్మలో ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అట్లాంటి బిలీఫ్ ఉంది కదా, బిలీఫ్ సిస్టమ్ ఉంది కదా హిందూ మతంలో, కర్మ సిద్ధాంతం. కానీ ఆ విధంగా పొలోమని చెప్పేసి వెళ్ళిపోవటం, ఇట్లా చేయటం, ఇది చాలా గుణపాఠం నేర్చుకోదగిన అంశం. ఇదనే కాదు, ఇంకా పుణ్యక్షేత్రాలు చూస్తుంటాను నేను. భువనేశ్వర్ వెళ్ళినప్పుడు కానీ ఇటు కలకత్తా దగ్గరికి వస్తుంటారు, లేకపోతే అటు స్వామి అయ్యప్ప అటువైపు వస్తుంటారు, కొట్టాయం రైల్వే స్టేషన్లో కూడా చూస్తుంటాను నేను. నిజంగా ఒక క్రమశిక్షణ కానీ ఒక శుభ్రత కానీ అందరూ అనట్లేదండి, చాలామంది అనమాట అలాగే ఉన్నారు. ఏంటో అక్కడ కూడా అరుసుకోవటం, ఒకడి మీద ఒకటి తిట్టుకోవటం, మళ్ళీ తర్వాతనేమో పూజలన్నీ చేయటం. అసలు అక్కడ పవిత్రత అనే భావమే ఉండదు. అదేంటో అర్థం కాదు మరి. ఎందుకని ఆ విధంగా చేస్తుంటారు వీళ్ళు? సో అది ముఖ్యంగా ఈ ట్రైన్ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఇక మీదటైనా ముఖ్యంగా పుణ్య కనీసం పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడైనా కనీసం ఒక రిస్ట్రైన్ అనేది పాటించటం నేర్చుకోవాలి మనం. ఇక్కడైనా కాదు, ప్రతి చోట కూడా, ప్రతి చోట కూడా పుణ్యక్షేత్రాల దగ్గర అనమాట. ఎందుకని కాస్త ఎదుటి ఎదుటివాడిని చూద్దాం అనేటువంటి ఇది లేదండి. ప్రతి ఒక్కడు నాది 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 నాది, నేనే ముందు నేనే ముందు. ఇక్కడ కూడా దేవుడి దగ్గర కూడా ఏంటి ఆ కాంపిటీషను? ప్రతి చోట కాంపిటీషన్ ఉంది కదా. ధనం సంపాదించే దగ్గర, పదవులు సంపాదించే దగ్గర, ఇంకొకరు దోచుకునే దగ్గర, ప్రతి చోట కాంపిటీషన్ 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 ఉంది. ఓకే, కనీసం దేవుడి దగ్గరికైనా ప్రశాంతంగా వెళ్ళటం లేదండి. అక్కడ కాంపిటీషనే, అక్కడే తోసుకోవటమే, అక్కడ ఒకరినొకళ్ళ మీద పడిపోవటమే. ఏంటి అసలు? మళ్ళీ చదువుకున్న చదువు లేని వాళ్ళు అంటే చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు దాంట్లో, చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. విచిత్రం. ఆ చదువు సివిక్ సెన్స్ అనేది ఎందుకు నేర్పట్లేదు మనకి? అర్థం కావట్లేదు. ప్రతి దగ్గర అంతే, ఆ పెట్రోల్ బంకుల దగ్గర అంతే, థియేటర్ల దగ్గర అంతే, ఒకటి మీద ఒకటి పడిపోవటం అంతే. ఎవడైనా కాస్త రిజిస్టర్ అయిన కాస్త మంచిగా ఉంటే వాడు చేతకాని వాళ్ళ లైన్లో ఉందామంటే క్యూ అనేదాన్ని మన వాళ్ళు విదేశీ విదేశాలు వెళ్తే మాత్రం, అమెరికా అటువైపు వెళ్తే మాత్రం వాళ్ళు ఊరుకోరు కాబట్టి చక్కగా ఉంటారు అక్కడ. ఒక్కసారి ఇండియాలో అడుగు పెట్టారో ఇష్టం అన్నమాట. అసలు ఎక్కడలేని ప్రజాస్వామ్యం, ప్రపంచంలో ఎక్కడలేని ప్రజాస్వామ్యం, ఇష్టం.
ఎవడు పడితే వాడు ముందు వెళ్ళిపోవచ్చు. ఎవడికి భుజబలం ఉంటే, మజిల్ పవర్ ఉంటే వెళ్ళిపోవడం, తోసుకొని వెళ్ళిపోవడం అంతే. ఒక మర్యాద, సభ్యత, ముందు వచ్చిన వాడిని గౌరవించటం ఏమీ ఉండవు. ఎందుకు ఇంకా ఎడ్యుకేషన్ ఇదంతా? అసలు ఇదంతా ఆపేసి నా దృష్టిలో సివిక్ సెన్స్ అనేది నేర్పించాలి ప్రజలకి. జపాన్లో కనుక చూడండి, జపాన్లో ఫస్ట్ అన్నమాట బాల్యంలో ఇనీషియల్ స్టేజెస్లో రూమ్స్ని శుభ్రపరచుకోవటం, టాయిలెట్స్ని శుభ్రపరచుకోవటం, చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ శుభ్రపరచుకోవటం, అన్నం ఎలా తినాలి, ఇలాంటి సివిక్ సెన్స్ నేర్పిస్తారు వాళ్ళు. అదంతా జీవితం అంతా ఉంటుంది వాళ్ళకి. అట్లానే మన దగ్గర కూడా ఏ అర్థం లేనటువంటి బట్టియాలు ఇదంతా కంటే కూడా కనీసం ఒక ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళకి అనమాట లైన్లో నిలబడటం, ముందు వచ్చిన వాడికి గౌరవించి వాడి ప్లేస్ని వాడికి ఇచ్చి వాళ్ళని ఇవ్వటం, ప్రతి ఒక్క చోట ఒక క్యూని మెయింటైన్ చేయటం, శుభ్రతను మెయింటైన్ చేయటం, రోడ్ల మీద ఒక పద్ధతిలో వెళ్ళటం, ఇదంతా మాట్లాడేటప్పుడు పద్ధతిలో మాట్లా ఇదంతా కూడా నేర్పాలండి ఎడ్యుకేషన్లో. మిగతా శాస్త్రాలు ఇవన్నీ కట్టుబెట్టి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఇనిషియల్ స్టేజెస్లో ప్రతి పౌరుడికి ఆ బాల్యంలోనే అది నేర్పాలి. అప్పుడు మాత్రమే ఇది ఎంత కొంత వచ్చే అవకాశం ఉన్నది. Thank you very much. ఇంకా చాలా చెప్పాలని ఉంది కానీ మరి నెక్స్ట్ వీడియోలో okay, I will come and speak my mind in a few more lines. Okay, thank you very much.